ఒక పెద్ద డాగ్ ట్రైన్ ఎక్కడానికి దూకుతుంది. కానీ సరిగ్గా పట్టక సగం బాడీ బయటే వేలాడుతూ ఉంటుంది. దాన్ని చూసి చిన్న డాగ్ హెల్ప్ చేయడానికి వెళ్తే అది కూడా కాల్జారి కింద పడిపోయే సిచ్యువేషన్ వస్తుంది. అప్పుడు లక్కీగా పెద్ద డాగ్ తన బలం ఉపయోగించి రెండింటిని లోపలికి లాగేస్తుంది. ట్రైన్ ప్రయాణం సాగుతుండగా సడన్ గా టీసీ వస్తాడు. చిన్న ఫ్రెండ్ ని కాపాడడానికి పెద్ద డాగ్ టీసీ దృష్టిని మళ్లించి డేంజరస్ గా ట్రైన్ నుంచి కిందకు దూకేస్తుంది. ఇక విడిపోయాం అనుకునే లోపే ఆ చిన్న డాగ్ కూడా ఆకాశం నుంచి పడ్డట్టుగా కిందకు దూకి పెద్ద ఫ్రెండ్ దగ్గరకు వస్తుంది. వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎంత గట్టిదో ఇక్కడ అర్థమవుతుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ చాలా దూరం నడిచి ఒక పోలీస్ స్టేషన్ దగ్గరకు చేరుకుంటారు. అక్కడ మిస్ అయిన డాగ్ పోస్టర్ చూస్తారు. ఆ పెద్ద డాగ్ ఒక రిచ్ ఫ్యామిలీకి చెందిందని పోలీసులు గుర్తించి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తారు. ఆ ఫ్యామిలీ అక్కడికి వచ్చేసరికి అక్కడ పెద్ద డాగ్ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే చిన్న డాగ్ ని ఒక దొంగ డాగ్ డీలర్ కిడ్నాప్ చేసి దానికి ఏకంగా 1 కోటి రూపాయలు డిమాండ్ చేస్తాడు. కానీ అప్పుడే రియల్ హీరో మూమెంట్ మొదలవుతుంది. ఆ డీలర్ డోర్ ఓపెన్ చేయగానే పెద్ద డాగ్ ఒక ఉదటన లోపలికి దూకి ఆ దొంగ ముక్కు పట్టుకొని కింద పడేస్తుంది. వాడిని పడేసి వెంటనే చిన్న డాగ్ ని తీసుకొని అక్కడ నుంచి పారిపోతుంది. వాళ్ళ వెనకాల డీలర్ ఒక డేంజరస్ డాగ్ ని వదిలినా ఈ రెండు ఫ్రెండ్స్ కలిసి దాన్ని తప్పించుకొని పారిపోతాయి.